ఓట్లను బీజేపీ వాళ్ళకి వేపించి బీజేపీ వాళ్ళని గెలిపించారు. సరే, మీరు చీకట్లో ఏం మాట్లాడుకున్నారో, మీరు చీకట్లో ఏం అల్లై బల్లై చేసుకున్నారో నేను అడగదలుచుకోలే. మరి బీజేపీ వాళ్ళు గెలిచి ఇవాళ ఎనిమిది మంది ఎంపీలు గెలిచిండ్రు, ఆదిలాబాద్ నుంచి గెలిచిండ్రు.
నిన్న నిజామాబాద్ మరి ఎమ్మెల్సీ ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, బీజేపీ పార్టీ BRS పార్టీకి అంటకాగుతుందా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి గారికి ఒకటే ప్రశ్న వేయదలుచుకున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు అవగాహన ఉందో లేదో, లేకపోతే నీ మూర్ఖత్వమో మాకైతే అర్థం కావట్లేదు. అధికారం ఉన్న రోజే BRS పార్టీ బీజేపీకి వ్యతిరేకంగా పనిచేసింది. అలా వ్యతిరేకంగా పనిచేసిందని చెప్పేసి మరి ఆనాడు నరేంద్ర మోడీ గారు మా మీద కక్ష కట్టడం జరిగింది. కానీ నువ్వు చెప్తా ఉన్నావు, మరి BRS పార్టీకి బీజేపీ పార్టీ అంటగాగింది, మరి వత్తాసు పలుకుతుంది కాబట్టి ఈరోజు మరి వారిని అరెస్ట్ చేయడం లేదని చెప్పేసి మరి అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నావు. రేవంత్ రెడ్డి గారు, నీలో మరి వాస్తవంగా RSS సంబంధించినటువంటి వ్యక్తివని చాలా మీటింగులలో, చాలా కార్యక్రమాల్లో చెప్పడం జరిగింది. మరి నువ్వు వాస్తవంగా పైకి చెప్పుకోవడానికేమో నువ్వు కాంగ్రెస్ సీఎంగా, మరి కాంగ్రెస్ ప్రభుత్వం నియమించినటువంటి సీఎంగా వ్యవహరిస్తా ఉన్నావు. మరి అంతర్గతంగా ఏమో మరి ఇప్పటికి కూడా నీకు బీజేపీ భావజాలమే ఉంది. అందుకనే నరేంద్ర మోడీ గారు తెలంగాణ వచ్చినప్పుడల్లా నువ్వు నరేంద్ర మోడీ గారి కాళ్ళను మొక్కడం, నరేంద్ర మోడీ గారి మరి వారిని వశపరచుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నావు. నువ్వు ఢిల్లీ వెళ్తే కనీసం మీరు మీకున్నటువంటి హైకమాండ్ అయినటువంటి కాంగ్రెస్ వారి యొక్క అనుమతి ఉంటుందో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా మరి బీజేపీ ప్రభుత్వం, మరి బీజేపీ నరేంద్ర మోడీ గారి, అదే అమిత్ షా గారి యొక్క అపాయింట్మెంట్ మాత్రం మీకు అడిగిన నిమిషంలోనే, అర నిమిషంలోనే మీకు మరి అపాయింట్మెంట్ వస్తుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, యావత్ తెలంగాణ ప్రజలు ఈరోజు ఆలోచిస్తా ఉన్నారు. ఈరోజు బీజేపీ పార్టీకి తొత్తుగా పనిచేసేటటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు మా కేసీఆర్ గురించి, మా BRS పార్టీ గురించి మాట్లాడడం చాలా అవివేకమైనటువంటి చర్య, చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మా BRS పార్టీకి అలాంటి దుస్థితి లేదు, అలాంటి దుస్థితి కూడా రాదు. అధికారం ఉన్నప్పుడే మేము ఏ పార్టీకి వత్తాసు పలకలేదు. మేము ఆ రోజే మేము TRS పార్టీని BRS పార్టీగా మార్చి భవిష్యత్తులో భారతదేశంలో అధికారం చేసేటటువంటి ఏకైక పార్టీ BRS పార్టీ అని చెప్పేసి ఆ రోజు మేము భారత రాష్ట్ర సమితిగా మేము TRS పార్టీని మార్చడం జరిగింది. ఆ రోజు నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా పనిచేయడం జరిగింది. మేమే గనక మరి ఆ రోజు బీజేపీ పార్టీకి మేము మరి వారికి వత్తాసు పలికినట్టయితే మాకు ఈ కష్టాలు ఉండే కాదని చెప్పేసి తెలియజేస్తూ, కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి మీకు అదేవిధంగా బీజేపీ పార్టీకి లోపాయికారి ఏమైనా సంబంధాలు ఉన్నాయేమో కానీ BRS పార్టీకి అలాంటి దుస్థితి రాదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇలాంటి పనికి మాలినటువంటి ఆరోపణలను బంద్ చేయి, ప్రజాపాలన మీద దృష్టి పెట్టు. అలా కాకుండా నువ్వు ఇట్నే పనికి మాలినటువంటి ఆరోపణలు చేస్తా ఉంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నిన్ను ఈ తెలంగాణ ప్రజలు బొందబెట్టడం ఖాయం. కాబట్టి గుర్తెరిగి మరి ప్రజాపాలన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.